Final Mancherial. Hi friends, good evening. ఏం చేస్తున్నారు అందరికీ? వీడియో ఓపెన్ చేసినందుకు thank you thank you మామ. Welcome my live Akki life star ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్? నేను ఇక మంచిర్యాల పోదాం అనుకుంటే మంచిర్యాల పోదాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ వర్షం వర్షం వస్తుంది. మరి వెళ్దాం వెళ్దాం అని చూస్తున్నా, సరేనా? వెళ్తాను. వర్షం వస్తుంది, సరేనా ఫ్రెండ్స్? వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైనా ఎటైనా పోదాం అంటే అప్పుడు వర్షం వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వర్షంలో పోవాలా? ఏం లేదు, మంచిర్యాలకి ఎందుకంటే నేను మొబైల్ ఆర్డర్ పెట్టాను, అయితే మంచిర్యాలకి వెళ్తున్నా. కానీ వెళ్ళే మొక్కే వర్షం స్టార్ట్ అయింది. ఇది అక్కడ మా హాస్పిటల్ వర్క్ చేసే దాంట్లో ఈ సన్లో ఉంటుంది. వర్షం వస్తుంది, ఏం చేస్తూ ఉంటాం మరి. ఆ మైక్ మనది చిన్న బడ్జెట్ ఫోన్ అయినా. ఇది వర్షం వస్తుంది ఫుల్. ఇది మా మెయిన్ రోడ్డు. అయ్యో టాటా ఏసీలు కూడా లేవు అబ్బా, టాటా ఏసీ లేదు మా మెయిన్ రోడ్ ఇది. ఇది మా బస్ స్టాండ్కి పోతావా మరి? బస్సులు ఉన్నాయో లేవో చూడాలి. వర్షం అయితే పడుతుంది, సెల్లు తడుస్తుంది, సెల్లు మొత్తం తడుతుంది అబ్బా వాపురే. కానీ బస్సులు లేవు. బండి పట్టుకో పోతే అయిపోవు, కానీ బండి పోయినా వర్షంలో తడుచుడేనా మరి. ఒక బస్సు ఉన్నది, మరి అదే బస్సు ఏడికో ఏడికి పోతుందో మరి. బస్సు ఇప్పుడే వచ్చింది, కానీ ఫుల్ మంది ఉన్నారు. ఇప్పుడే వచ్చినట్టున్నది బస్సు, ఇప్పుడే వచ్చింది బస్సు.
ఇది bus stand, Chennur bus stand. మరి ఏ బస్ స్టాండ్, ఏ ఊరు బస్సు, మరి అది ఏ ఊరు బస్ స్టాండ్ అబ్బా. బా కాళేశ్వరం ఆట. బస్సులు లేవు. కాళేశ్వరం బస్. సో బస్సులు లేవు ఫ్రెండ్స్. మంచిర్యాల బస్సులు మంచిర్యాల బస్సులు లేవు, కాళేశ్వరం బస్సులు ఉన్నాయి. ఇక పోయి టాటా ఏస్ అని ఎక్కుదాం, టాటా ఏస్ ఎక్కుదాం, టాటా ఏస్ ఎక్కుదా ఎక్కేస్తా. ఇక పోయి మస్తు పడుతుంది ఎండ, ఎండ కొడుతుంది, వర్షం వర్షం కొడుతుంది. ఇది ఇది బస్ స్టాండ్కి ఎంట్రెన్స్, అటుది బస్ స్టాండ్ ఎగ్జిట్. బస్సులు లేవు ఫ్రెండ్స్. ఇక ఏం చేయలేక మరి ఇక టాటా ఏస్కి పోదామని చూస్తున్నా. ఈ పక్కనే ఉంటుంది మా సెల్ పాయింట్స్ అన్నీ, సాత్విక ఎంటర్ప్రైజెస్ అని. ఈ పక్కనే పెట్రోల్ బంక్ ఉంది. ఇది టోటల్గా ఇది కిరణ్ హాస్పిటల్, మా మా ఊర్లో పెద్దది హాస్పిటల్. అంటే అంటే గర్ల్స్కు సంబంధించింది, ఆడవాళ్ళకు సంబంధించింది, ప్రెగ్నెంట్ అయినా ఈ ఆడవాళ్ళకి ఏమేమి సంబంధం అంటే లేడీ డాక్టర్ అన్నట్టు. Arunasri doctor M B B S R M B B S. మా మస్తు సూపర్గా వస్తాయి. చుట్టూ పల్లెటూళ్ళు అందరు ఎక్కడి నుంచి, మహారాష్ట్ర అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి వస్తారు ఈ హాస్పిటల్కి. ఏం లేదు ఇక ఫ్రెండ్స్, ఇక పోతున్నా మరి. ఇక బస్సుకు బస్సు పోదాం అనుకున్నా కానీ మా వాడు లేట్ చేసిండు, అది లేటుగా డెలివరీ అయింది అక్కడికి. మరి ఒక బస్సు వస్తుంది, ఆ బస్సు మరి మంచిర్యాలకే పోతుందో ఎటు పోతుందో అని ఎప్పుడే బస్సు టర్నింగ్ అవుతుంది ఎక్కుతున్నా, అది ఎగ్జిట్. మరి బస్సు పోతుందో మరి మంచిర్యాలకు పోతుందో ఏం పోతుందో మరి. నేనైతే అయితే ఎగ్జిట్ అవుతున్నా. బాబురావు మరి మంచిగా టాటా ఏస్ అయితే ఎక్కుతున్నా, ముంగట సీట్ ఎక్కుదాం.
డ్రైవర్ అటు ఉన్నాడు. ఇది మా అక్కడ స్పెషల్ చాయ్. మేము ఎక్కడ ఎప్పుడు అయినా స్పెషల్గా మేము ఇక్కడనే స్పెషల్గా తాగుదాం. ఇక్కడనే టేస్ట్ బాగుంటుంది. వెళ్తుందా వెళ్తుందా?
ఎలా ఎలా Mancherial Mancherial
మంది కావాలట, మంది కావాలి ఫ్రెండ్స్. ఇంకా కాలేదు మంది, ఇప్పుడు స్టార్ట్ చేశారు. మరి ఇంకా పాయింట్కి పెడతాను
వెళ్దా రైట్.
నేను కాదు మంటలు కూడా అంటే నేను కూడా పోయేస్తా అనుకున్నా, కానీ ఇక మావాడు ఇది ఒకటి ఇచ్చాడు. అది అక్కడ ఇచ్చేసి పట్టుకుందాం.
ఆరు ఏడు ఎనిమిది అయిందా? ఎనిమిది ఇంకో ఇద్దరు ఉన్నారుగా. వెనక ఇద్దరు డ్రైవర్లు
ఇది పోయి ఇచ్చేయాలి.
డ్రైవర్లు నాకు ఇష్టం వాళ్ళకి కిరాయి. Mancherial Mancherial.
ఎనిమిది మంది ఉన్నారు, ఇంకా పదమూడు మంది కావాలట, ఇంకా ఫోర్ మెంబర్స్ కావాలి.
మంచిర్యాలకి ఆరు వందలు పడింది. Mancherial పోయి కూడా వేస్ట్.
బొంగ బొంగ మా ఎక్కుతారే.
ఎక్కకుండా మీరు గ్యారంటీ ఇస్తారా ఇస్తారా నీ ఆరు వందలు చెప్పులు మరి ఇప్పుడే కొడతా. అందరు పోతే ఆరు వందలు ఇస్తా అంటే.
ఇక మేము గుత్త పట్టుకోవాలన్నట్టుగా ఇది.
నలుగురు తక్కువ పోతారు.
ఇక పదమూడు మంది అయినాక చూస్తారు. ఇంకా కావాలి. అక్కడి నుంచి వస్తుంది మా ఫ్రెండ్, పోతుంది మా క్లాస్మేట్. షాపింగ్ మాల్స్ ఇక్కడ అందరికి రండి, సుధా మల్టీ బ్రాండ్ కాడికి. అందులో మనవాడే ఉంటాడు, నరేష్ అని చెప్పండి, తక్కువకి ఇస్తాడు, తక్కువకి ఇస్తాడు. Sudha multi brand showroom. Santosh special dresses మస్తు ఉంటాయి అన్నీ ఇక్కడ ఉన్న అన్ని టాప్ బ్రాండ్ ఉంటాయి, అలా చూసుకోండి సరేనా. ఇక మా వాడు అక్కడికి పోయినాక ఇచ్చేయాలి. మళ్ళీ ఇచ్చిండు, ఏ పోతే మళ్ళీ ఎట్లా అని చేయాలి. ఇది మనమే చూడాలి.
బాబు పోనీ పా.
పా ఇద్దరు పా.
ఒక లేడీస్ తీసుకొస్తాను నేను, అందుకే బైక్ మీద లోపలికి పోయింది కష్టం.
స్టార్ట్ అయింది.
ఆగ ఆగనుకుంటా. ఒక లేడీస్ తీసుకొస్తాను నేను, మళ్ళీ నా ఆగమని చెప్పి లేదు, బైక్ మీద తీసుకొస్తాను నేను. నాకు చెప్పే పోయింది ఆల్రెడీ.
స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అయితే ఎట్లా? ఓకే, రెడీ అవుతుంది.
లడ్డు బాబు ఇంటికా ఉన్నాడు. ఇద్దరుగా ఇద్దరు వచ్చి ఇప్పటికి.
ఏ రెడీ అయిపోయింది, స్టార్ట్ అయింది. వాయిస్ రాదనుకుంటా, వాయిస్ రాదనుకుంటా. రాజు రాజు మొన్ననే కొత్తగా అయింది ఇది. ఫ్రెండ్స్ స్టార్ట్ అయింది. నా సౌండ్ కన్నా బయట వైబ్రేషన్, ఎందుకంటే మైక్ లేదు. మైక్ ఇది పిన్నే ఉంది కానీ మైక్ తెచ్చుకున్నా. ఇలా Mancherial పోతాను, మైక్ తెచ్చుకుంటే మైక్ ఎన్నో పోయింది. తెచ్చినా మర్చిపోయినా తెలియదు. Sriranga showroom, Jani hospital, petrol bunk, first petrol bunk. ఇది మా చెన్నూరు కాడ ఎంట్రీ, లోపలికి పోతా చెన్నూరు ఎంట్రీ చేసిన. మరి ఏమో చూద్దాం ఈరోజు ఎట్లా అవుతుందో. మరి చూడాలి. వర్షం పడుతుంది Mancherial, మరి వర్షం కొడుతుందో వంట. చెన్నూరు ఎంట్రీ అయిపోయింది. ఇది చెన్నూరు ఎంట్రీ. రెండో పెట్రోల్ బంక్, పద్మనాభ స్ట్రీట్. ఇది క్లోజ్. చెన్నూరు చెన్నూరు ఎంట్రీ అయిపోయింది. ఇడికి చెన్నూరు కథం. కిష్టంపేట ఎంట్రీ.
వస్తుంది. కొత్తగా వచ్చిన వాళ్ళైతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఏమైనా ఛానల్ని, సరేనా? గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ గర్ల్స్ పోతుండ్రు కాలేజ్ వాళ్ళు. ఇది కిష్టంపేట డిగ్రీ కాలేజ్ ఇట్లా ఉంటుంది. నార్మల్ కెమెరా కాబట్టి ఈ షో వస్తలేదు. కిష్టంపేట, ఇది కిష్టంపేట. కిష్టంపేట వచ్చిన అందరూ కొత్త కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? జోడు వాగుల బీచ్, వాటర్ ఏం లేవు, వర్షాకాలం ఉంటాయి. ఇందులో ఇంకేంటంటే ఇటుకెళ్ళి సిగ్నల్ ఉండదు, వాగులు కాబట్టి అంత అడవి. ఒకప్పుడు అంత అడవి, అడవి మధ్యలో ఎంత అడవి, ఎంత చుట్టుపక్కల మొత్తం ఉంటుంది అడవి. మరి ఒకటి పోతే ఇంకోటి తాగుతాను, మెల్లగా ఆడ ఆపేసారు. ఐదు ఇరవై ఒకటి అవుతుంది టైం అయితే. భీమారం, భీమారం నెక్స్ట్ భీమారం వస్తుంది. భీమారం తర్వాత జైపూర్, జైపూర్ తర్వాత కిష్టం శ్రీరాంపూర్, శ్రీరాంపూర్ తర్వాత నస్పూర్, నస్పూర్ తర్వాత Mancherial. రెండు ఊర్లు దాటాలి. అయ్యే కలిసేసాయి భీమారం వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. నా బైక్ నేను బైక్ తీసుకున్న షోరూమ్ చూపిస్తా మీకు.
పైసలు పైసలు చేసుడు చేసుకో
అయ్యో ఇది వచ్చే వరకు నా బండికి షోరూమ్ వచ్చే వరకు లారీ అడ్డం వస్తుంది కావచ్చు.
సెట్ అవుతుంది అయితే
అబ్బా లారీ అడ్డం వచ్చిందిరా బాబే, లారీ అడ్డం ఆపాలి, అయిపోయింది.
నిన్న కూడా పోయి చేనులలో చూసిండట.
ఆ షోరూంలో తీసుకున్నా బైక్ అప్పుడు ఎనభై ఏడు ఎంత పడ్డది, తొంభై నాలుగు వేలు పడ్డది బండికి.
మళ్ళా మళ్ళా
తొంభై నాలుగు వేల బండి పడితే ఫైనాన్స్తోనే రెండు సంవత్సరాలు కట్టేసా. లక్ష పదివేలు పడ్డది వడ్డీ.
కాదుకానా
Jaipur flower plant,
ఎక్కిస్తాం.
అట్లా కాదు, అంటే ల్యాబ్కి పంపించింది ఇలా దాని మనం అంతే.
Jaipur flower plant,
ఆ ప్లస్ ఏ ప్లస్ తేడా ఉంటుందా? కంకలేదు ఆడ వేస్తే
Singareni Jaipur flower plant.
బ్యాగ్లో.
Finally Mancherial వచ్చేసాం. హనుమాన్ గుడి. ఫైనలీ ఫైనలీ వచ్చేసాం.
ఇది యాభై జర నెంబర్ చెప్పవా?
ఓకే కంప్లీట్. ఇప్పుడు మనోడు మనం బస్ స్టాండ్కి వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక ఫోన్ చేసుకోవాలి వచ్చేసిన అని. C M R family mall, C M R shopping mall, అది బస్ స్టాండ్కి ఎదురుగానే ఉంటుంది. కొనుక్కునే వాళ్ళు మస్తు రాండి, తీసుకోండి, సరేనా? ఓకే, మంచిర్యాలకి వచ్చేసిన, మంచిర్యాలకి వచ్చేసిన. సారీ ఫ్రెండ్స్, కొన్ని మళ్ళా జైపూర్ దాటిన తర్వాత శ్రీరాంపూర్ కాడ వీడియో తీయలేదు.
శ్రీరాంపూర్ కాడ నస్పూర్ ఇవన్నీ తీయలేదు. ఇక కొంచెం ఫోన్ వచ్చింది అయితే ఫోన్ మాట్లాడుకుంటున్నా, అయిపోయింది. మంచిర్యాల ఎంట్రీ అప్పుడు కట్ చేసి వీడియో తీసిన, సరేనా? కంప్లీట్ అయింది. మీరు కొంత కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసినందుకు ఇప్పుడు మనము అతన్ని కలిసి నా మొబైల్ తీసుకోవాలి, కవరు కవర్ అతనికి ఇచ్చేయాలి. ఇది కేస్ మొబైల్ కాబట్టి క్లారిటీ వస్తలేదు, సరేనా? Normal mobile. మనం ఇప్పుడు రైల్వే స్టేషన్ కాడికి పోవాలి. ఇది ఫ్రంట్కి పోతలేదు. మన కొన్నిటికి మొబైల్, కొన్ని మొబైల్ ఏం చేస్తాయంటే అలా అదే వీడియోలను మనం బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ తీయచ్చు, కానీ ఫ్లిప్ చేయచ్చు, కానీ ఇలా ఆ ఆప్షన్ లేదు. కాబట్టి ఎడిటింగ్ చేసుకోవాలి. నైట్ ఇలా నైట్ ఎడిటింగ్ చేసుకోవాలి, సరేనా ఫ్రెండ్? వెనక ఎవరు వస్తుంది కరెక్ట్గా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాను, మంచిర్యాల పోలీస్ స్టేషన్. ఇవాళ మనం ఏం చేద్దాం, ఫోన్ చేయాలి అతనికి. ఫోన్ చేస్తే రైల్వే స్టేషన్ కాడ ఉండను అన్నాడు. చూడు క్లారిటీ లేదు మొబైల్, బ్యాక్ సైడ్కి ఏం క్లారిటీ లేదు. పోవాలి. ఆగు, ఇక్కడ పెట్రోల్ బంక్ అయ్యింది. మొదట చాలా రోజులు చాలా రోజులు రా రాలేదు కదా. ఇంతకుముందు ఇక్కడ ఏదో రూమ్స్ ఉండే. ఇక్కడ పోలీస్ స్టేషన్ పక్కకు, మంచిర్యాల పోలీస్ స్టేషన్ పక్కకు అయింది. ఇంతకుముందు వేరే హౌస్ ఉండే, కానీ రాక ఇటు అంటే మనకి ఏదైనా పని ఉంటే వస్తాం, కానీ ఏం పని లేదు కదా. అంతలోనే రా ఒక రాదప రాక వచ్చినా కానీ మంచిర్యాల నుంచి అంతే మనం ఎందుకు తిరుగుతాం, వచ్చిందాక మనం అంత మంచిర్యాల దాకా ఎందుకు తిరుగుతాం చెప్పు. రాలేదు. వాయిస్ ఏమైనా బ్లా సారీ ఏమనుకోకండి, నా దగ్గర మైక్ లేదు, కొనుక్కోవాలి. ట్రెండ్స్ షాపింగ్ మాల్స్ చేయడం బాగున్నాయి. సాయంత్రం మాత్రం మస్తు ఉంటుంది అసలు. ఇక మనం దగ్గర దగ్గర రైల్వే స్టేషన్ వచ్చాం, దగ్గర దగ్గర రైల్వే స్టేషన్ దాకా నడుచుకుంటూ వచ్చినాం బస్ స్టాండ్ కాడ నుంచి, సరేనా? ఇక మనం ఆయన కోసం వెయిట్ చేయాలి రైల్వే స్టేషన్ కాడికి పోయి.
Mancherial ఎక్కడ ఫేమస్ బిర్యానీ సెంటర్ చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సరేనా? వెళ్తావా అన్న? భారత్ హోటల్ నివాస్. మేము దగ్గర దగ్గరగా Mancherial రైల్వే స్టేషన్ దాకా వచ్చాం. ఓకేనా ఫ్రెండ్స్? అక్క మన సికింద్రాబాద్ టు బల్లసవయ్యే railway station number one two three four five. Okay friends, ఇక మా పార్సల్ తీసుకున్నా, నాకు వచ్చిన కొరియర్ తీసుకున్నా. ఇప్పుడు ఇంటి వెనక చూపిస్తా కానీ కొరియర్ తీసుకున్నా, వెళ్తున్నా వెళ్తున్నా ఇక మళ్ళీ చెన్నూరు రిటర్న్, చెన్నూరు రిటర్న్ ఇక చెన్నూరు రిటర్న్ వెళ్ళాక చెప్తా. ఓకే ఫ్రెండ్స్, మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొరియర్ అయితే తీసుకున్నా, మళ్ళీ చెన్నూరు పోయినాక మళ్ళీ వీడియో తీస్తా, సరేనా? Thank you thank you thank you supporting friends. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మన కొత్త ఛానల్ని. కొత్త సపోర్ట్ సపోర్ట్ ఏం లేదు, మీరు సపోర్ట్ చేయండి, సరేనా? మీరు ఇంకా సపోర్ట్ చేస్తే నేను ఇంకా వేరే వేరే వీడియోలు చేసుకున్నా నీకు అనిపిస్తుంది. మీరు ఏం సపోర్ట్ లేకుంటే వేస్టే కదా, సరేనా friends? Thank you thank you for supporting. మీరు కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే మీరు నాకు లైక్ వేరే వస్తుంది, సరేనా ఫ్రెండ్స్? బాయ్.